కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ సత్యదూరంగా ఉందని బీఆర్ఎస్వీ ఆధ్వర్యంలో ఆందోళన బాట పట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జి చుక్కా శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని అబద్ధపు హామీలు చేసి అధికారంలోకి వచ్చిందని కాంగ్రెస్ ప్రభుత్వం విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ సత్యదూరంగా ఉందన్నారు. సరైన వివరాలు లేకుండానే జాబ్ క్యాలెండర్ ప్రకటించారని, జాబ్ క్యాలెండర్లో నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, పరీక్షలు ఎప్పుడు నిర్వహిస్తారు, ఫలితాలను ఎప్పుడు ప్రకటిస్తారు, నియామక పత్రాలు ఎప్పుడు అందజేస్తారని వివరాలు లేవన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం యూపీఎస్సీ తరహాలో సరైన వివరాలతో కూడిన జాబ్ క్యాలెండర్ను ప్రకటించాలని, లేని పక్షంలో విద్యార్థి విభాగం తరపున సీఎం క్యాంపు కార్యాలయంను ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
వంద రోజుల్లోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి నిన్న అసెంబ్లీలో ఉద్యోగ క్యాలెండర్ను రిలీజ్ చేస్తానని చెప్పి అసత్యపు ని నిరాధారమైన వా వాస్తవాలు లేకుండా, సరైన సమ సరైన వివరాలు లేకుండా జాబ్ ఫేక్ జాబ్ క్యాలెండర్ను విడుదల చేయడం జరిగింది. తెలంగాణ నిరుద్యోగ నిరుద్యోగుల పక్షాన మేము కోరేది ఒకటే, ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు యూపీఎస్సీ తరహాలో స్పష్టమైన వివరాలతో ఎప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తాం, ఎప్పుడు ఎగ్జామ్ పెడతాం, ఎప్పుడు ఫలితాలు విడుదల చేస్తాం, ఎప్పుడు నియామక పత్రాలు జారీ చేస్తామనే సరైన ఆధార వివరాలతో మీరు త్వరలోనే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని చెప్పి విద్యార్థి భారత రాష్ట్ర సమితి విద్యార్థి పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. సరైన ఉద్యోగ క్యాలెండర్ మీరు రిలీజ్ చేయకపోతే త్వరలోనే సీఎం గారి క్యాంప్ ఆఫీసు ముట్టడి చేస్తామని, పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేయడం జరుగుతుంది.